పాలకుర్తి నియోజకవర్గంలోని నిరుపేదల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటామని ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి అన్నారు. బుధవారం జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని బాషరత్ ఫంక్షన్ హాల్లో హైదరాబాద్ కు చెందిన శంకర కంటి ఆసుపత్రి, జిల్లా అంధత్వ నివారణ సంస్థ మరియు Hanumandla Jhansi Rajender Reddy family charitable trust సంయుక్తంగా నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరంను ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభం చేసిన పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల్లో పాలకుర్తి ప్రజలకు ఇచ్చిన మాట మేరకు తమ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతానికి పాలకుర్తిలో I camp నిర్వహించామని, పెద్ద ఎత్తున స్పందన వచ్చిందని, రాబో రోజుల్లో పాలకుర్తి నియోజకవర్గంలోని మిగతా మండలాల్లో కూడా ఐ క్యాంపులు నిర్వహించి నిరుపేదలకు ఉచితంగా కంటి ఆపరేషన్లు, కంటి అద్దాలు తమ ట్రస్ట్ నుండి అందిస్తామని చెప్పారు. ఐ క్యాంపుకు 1000 మందికి పైగా హాజరవ్వడం సంతోషంగా ఉందన్నారు. ఆమె వెంట Ailamma market chairman Manjula, block Congress అధ్యక్షులు రాపాక సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షులు గిరగాని కుమారస్వామి, నాయకులు ఎండి మదర్, సుధాకర్, రమేష్ పాల్గొన్నారు.
ఆలోచించుకుంటా ఇప్పుడు పెట్టినామని చెప్పిండ్రు. నిజంగా కూడా మన జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అప్పుడు చాలా బిజీగా ఉండే, అయినా కానీ టైం తీసుకొని పోయి హాస్పిటల్లో చూసి ఒకసారి అప్పుడు ఫైనల్ చేసిండ్రు ఎప్పుడు పెట్టాలి ఏంది అనేది. మళ్ళీ నిన్ననే ఎలక్షన్స్ అయిపోయినాయి, అయిపోయిన వెంటనే ఈరోజు పొద్దున ఇక్కడికే వచ్చినాము. చాలా మంది వచ్చిండ్రు. అంటే ఎంత రిక్వైర్మెంట్ ఉందన్నది కూడా తెలుస్తుంది, దానికి ఎంతమందికి అవసరం ఉందనేది. ఇట్లా HRJR foundation నుంచి ఝాన్సీ రెడ్డి, రాజేందర్ రెడ్డి గారు స్థాపించిన ఈ ఫౌండేషన్ నుంచి ఇండియాలోనే కాదు అమెరికాలో కూడా వాళ్ళు చేసిండ్రు సేవా కార్యక్రమాలు ఎన్నో. ఇక్కడ కూడా మరి ఇట్లాంటివి, ఇది జస్ట్ ఒక పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పిండ్రు. ఇది ఒక్క మండలమే, ఇంకా మనకు 5 మండలాలు ఉన్నాయి. మరి 5 మండలాలలో కూడా ఇది పైలట్ ప్రాజెక్ట్ అంటున్నారు కాబట్టి 5 మండలాలు కూడా కవర్ చేస్తారు తప్పకుండా అని అనుకుంటున్నాం. కవర్ చేస్తారు అత్తమ్మ 5 మండలాలు కూడా. ఇంకా 5 మండలాలు సక్సెస్ అయితే 5 మండలాలు కూడా కవర్ చేస్తారు. ఇది ఆబ్వియస్గా సక్సెస్ అవుతుంది. అంటే ఇదే కాదు, ఏదైనా కానీ ఆ ఫౌండేషన్ తరఫున ఏదైనా యూస్ఫుల్ది కంపల్సరీ చేస్తారు. అది ఇప్పుడు కొత్తగా చేయట్లేదు, 30 ఇయర్స్ నుంచి కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది దానికి కంటిన్యూషన్ అంతే, కొత్తగా కాదు. ఇంకా రాబోయే రోజులలో HRJR foundation నుంచి పాలకుర్తికి ఎక్కువ సేవా కార్యక్రమాలు ఇంకా అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లనే శంకర ఫౌండేషన్ గురించి కూడా చాలాసార్లు విన్నా. అక్కడ మా చింతపల్లి అంటే అక్కడ ఊర్లో కూడా పెట్టిండ్రంట, డిండి చింతపల్లి అని అచ్చంపేట దగ్గర అక్కడ కూడా పెట్టిండ్రు, నాగర్ కర్నూలు దగ్గర మా ఊరు.